Hello friends, Hyderabad LB Nagar నుండి Hayathnagar లక్ష్మారెడ్డిపాలెం మెయిన్ రోడ్కి దగ్గరలో అతి తక్కువ ధరలో ఫ్లాట్ చూస్తున్నట్లయితే ఈరోజు డేట్లో యాభై ఐదు లక్షలకి ఒక ఈస్ట్ ఫేస్ యూనిట్ అమ్మకానికి వచ్చిందండి. ఒక వెయ్యి ఒక వంద యాభై ఐదు ఎస్ఎఫ్టీతో ఉంటుంది. అండ్ యాభై ఏడు లక్షలకి నార్త్ ఫేస్ యూనిట్ ఉంటుంది. అదొచ్చేసి ఒక వెయ్యి ఒక వంద తొంభై ఐదు ఎస్ఎఫ్టీతో ఉంటుందండి. వివరాల్లోకి వెళ్ళబోయే ముందు కస్టమర్స్ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేయండి. సబ్స్క్రైబర్స్ ఖచ్చితంగా మా వీడియోకి ఒక లైక్ ద్వారా సపోర్ట్ చేయండి, మాకు స్ఫూర్తిగా ఉంటుంది. మీరు కూడా హైదరాబాద్లో ప్రాపర్టీస్ అడ్వర్టైజ్మెంట్ అండ్ ప్రమోషన్ చేయించాలనుకుంటే అతి తక్కువ ధరకే మేము ప్రమోషన్ చేస్తామండి. కాల్ చేయాల్సిన number nine double five zero seven nine seven nine seven nine. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ లక్ష్మారెడ్డిపాలెంలో అపార్ట్మెంట్లో రెండు యూనిట్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. డైరెక్ట్ ఓనర్ నంబర్ స్క్రీన్ పైన ఇచ్చానండి. మీరు స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేసి రండి, దగ్గరుండి సైట్ పొజిషన్ చూపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ రెండు యూనిట్లు వచ్చేసి ఒక unit double one double five S F T and ఇంకొకటి డబల్ వన్ నైన్ ఫైవ్ ఎస్ఎఫ్టీతో ఉంటుంది. యూడిఎస్ షేర్ వచ్చేసి నలభై ఒక గజాల నుంచి నలభై రెండు గజాలు వస్తుంది. మీకు ఒక కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్తో రెండు బెడ్రూమ్లు, కిచెన్ హాలు, దేవుడి పూజా రూమ్తో చాలా స్పేషియస్గా ఉంటుంది. ఫిజికల్గా మీరు మీ ఫ్యామిలీతో వచ్చి చూడండి. యాభై ఐదు లక్షల నుంచి యాభై ఏడు లక్షల బడ్జెట్ సెగ్మెంట్లో ఈ ప్రాపర్టీ ఉందండి. డిలే చేయకుండా ఒకసారి సైట్ విజిట్ చేయండి. That's all for today. Thanks for your support. Have a nice day.